చూడకుండానే అది కాదు నాన్న నెల రోజులు మీ బర్త్డే వస్తుంది ఆ రోజు కల్లా వైజాగ్ ఫ్యాక్టరీలో వెయ్యి మందికి ఉద్యోగాలు ఇవ్వాలి ఆ వెయ్యి మంది ఫ్యామిలీస్ లో హ్యాపీనెస్ మీకు ఇచ్చే బర్త్డే గిఫ్ట్ అదేగా మాట్లాడుకుందాం హలో ఫస్ట్ టైం సో మెనీ టైమ్స్ చేసి మాట్లాడదేంటి హలో అన్నయ్య బావ మీట్ అవుదాం అంటే కాఫీ షాప్ కి వచ్చాను నువ్వు పెళ్లికి ముందే మీటింగ్ లో సారీ బ్రదర్ సారీ సారీ హలో అన్నయ్య నువ్వు పెళ్లికి ముందే మీటింగ్ పెట్టుకుంటే పెళ్లి టైంకి కి మేము సెటిల్మెంట్ పెట్టుకోవాల్సి వస్తుంది అసలు ఒక్కటే ఎందుకు నా ఫ్రెండ్ తో కలిసి వచ్చాను అన్నయ్య అయినా నువ్వు కూడా వస్తావేమో అని కాల్ చేశాను నేను ఒక ఇంటర్వ్యూకి వచ్చాను అయ్యాక వస్తాను ఫోన్ పెట్టి పెట్టి మిమ్మల్ని ఇంతకుముందు ఉద్యోగంలోంచి ఎందుకు తీసేశారు ఎక్స్క్యూజ్ మీ సార్ హలో నేను ఇంకా ఇంటర్వ్యూలోనే ఉన్నాను అయ్యా కట్ చేస్తానని చెప్పాను కదా మిస్టర్ సిస్టర్ ఇంతకు ముందు ఉద్యోగం నుంచి ఎందుకు తీసేశారు సారీ సార్ కట్ చేస్తాను కట్ చేస్తాను ఎందుకే ఇంతకు ముందు ఉద్యోగం నుంచి తీసేశారు సార్ మీరు హెచ్ఆర్ గా మానేసి డిటెక్టివ్ గా జాయిన్ అయితే చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది చూసింది చాలు నిజమే ఈ వీడి తొక్కలు వచ్చాడు సుబ్బు సుబ్బు ఎక్కడ నేను సుబ్బు ఫ్రెండ్ని ఓ పెద్ద వాళ్ళకి ఫుడ్ ప్యాకెట్స్ సిద్ధవన్ కార్ ఆపితే వీళ్ళని ఏడిపిస్తున్నారు నాన్నకి ఫోన్ చేద్దామని చూస్తే నాది సుబ్బు ఫోన్ ఎక్స్చేంజ్ అయిపోయింది ఓకే ఓకే ఐ లీవ్ యు గైస్ క్యారీ ఆన్ బై ఓ టైల్స్ చూస్తే అన్నయ్య అని ఉంది అన్నయ్య అయితే ఏ ప్రాబ్లం నుంచి అయినా సేవ్ చేస్తాడని నేనే మెసేజ్ చేశాను అన్నయ్య ప్రాబ్లం అన్న అని మెసేజ్ చేస్తుందో ఈ పాపకి నాకు ఎలాంటి సంబంధం లేదు కనివ్వండి దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు మరి నువ్వేంటి నీ హైట్ ఏంటి నీ ఫిజిక్ ఏంటి నీ కలర్ ఏంటి అసలు నువ్వు నన్ను అనొచ్చా ఆ మాటకు వస్తా నువ్వు ఈ ప్రపంచంలో ఎవరైనా అన్నయ్య అనొచ్చా అందుకని వదిలేసి వెళ్ళిపోతారా నువ్వు అదే నెంబర్ నుంచి బంగారం నేను చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నాను వచ్చి నన్ను సేవ్ చేయవా అని మెసేజ్ పెట్టి ఇదే లొకేషన్ మళ్ళీ పెట్టు అప్పుడు ఆలోచిస్తాను హలో ఏంటి హీరోయిజం చూపిస్తున్నావా అంత ఉందా చూపించాలని నాకు ఉంది అసలు నీకు అంత ఉందా ఈ మాట్లాడుతున్నావు తెలుసా రే ఎవరు రా ఎవరు రా ఇటుకి నాడే ఇచ్చింది నువ్వు మెసేజ్ చేస్తున్నావు లేదా అబ్బాయి కన్ఫర్మ్ ఈసారి అడ్డరాను మీ ఇష్టం హలో హలో ఓయ్ మనం బంగారం నీ నేనే ప్లీజ్ రా నా బుజ్జి కాదు నా బంగారం కదు రా నా నువ్వు ఏం చేస్తుంటావు ఎక్కడికి తెచ్చావు రే నేనే ఒక ఇంటర్వ్యూ చూసి వస్తున్నాను మధ్యలో నీ ఇంటర్వ్యూ ఏంట్రా రేయ్ నిన్నెవున్నావ్ తెలుసా నా వెనకాల ఎంతమంది ఉన్నారో తెలుసా ఒక్కళ్ళేడు మొత్తం జంపు అయినా సరే నన్ను కొడితే ఎవడొస్తాడో తెలుసా అంబులెన్స్ చేసుకొని డ్రైవర్ ఒక్కడు ఏంటి మజాకు ఉందా ఇది ఎక్కడు తాగదు నన్ను టచ్ చేస్తే బేగంపెడ్ భాష వస్తాడు భాష వచ్చాడు ఇంకెచ్చుకు ఇంటికి కాషన్ కూడా ఏంటి కాషన్ కూడా ఏంటి భాష భాష పెద్ద రౌడీ అడగేది చెప్పరా భాషను కొడితే ఎవడు వస్తాడు భాషను కొడితే షేక్ పేట్ షరీఫ్ వస్తాడు షరీఫ్ ఎంత పహిల్వాన్ తెలుసా బాబోయ్ మరి షేక్ పేట్ షరీఫ్ ని కొడితే ఎవడు వస్తాడు నేను షేక్ పేట్ షరీఫ్ కొట్టేస్తావా నేను షేక్ పేట్ షరీఫ్ కొట్టేస్తావా రా ఇడికి షేక్ పేట్ రే రే ఎంత ఎక్సైట్ అవకరా షేక్ పేట్ షరీఫ్ ని కొడితే చెప్పు షరీఫ్ని ని కొడితే మలక్ పేట్ మల్లేష్ వస్తాడు ఈ సిటీలో అంతకన్నా పెద్ద పహిల్వాన్ లేడో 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 అయితే పది వెళ్ళిపోతాం అన్న పేరు భయపడ్డాడు నేను చెప్పేది ఆ కొట్టెందుకు డైరెక్ట్ గా మలేషన్ కొట్టేస్తే పని అయిపోతుంది కదా నమస్తేనే బంగారం కూర్చో చెబుతామే ఏం కావాలా కొట్టాలన్నా తినే టైంలో వచ్చి నోరు తెరిచి కొట్టాలా అన్నావు కొట్టాలా నిన్నే కొట్టాలన్నా మీ మజాక్ చేస్తు లేదు నిన్నే కొట్టాలి నన్ను కొట్టుడేందిరా ఆడు మా లేడీస్ తో ఎక్స్ట్రా చేసాడు మీ లేడీస్ తో ఎక్స్ట్రా చేస్తుంటే గాడిని కొట్టాలి కానీ నన్ను కొట్టుడే సంబంధం లేకుండా చాతనైతే గాడిని కొట్టు ఆడిని కొడితే బేగంపేట భాష వస్తాడంటనా నీకు దమ్ముంటే ఇళ్ళ బేగంపేట భాష కాని కొట్టుపోయి ఆ భాష కాని కొడితే షేక్ పేట్ షరీఫ్ వస్తాడంటనా అరే నువ్వు మగాని అయితే షేక్ పేట్ షరీఫ్ ను కొడితే మలక్పేట మలేష్ వస్తాడంటానా నువ్వు హీరో అయితే వీళ్ళ మలక్పేట మలేష్ అని కొట్టు ఆడిని కొడదానా చేయనన్నా అందరూ నన్ను తేడాగాడంటారు నువ్వేంద్ర తేడా రాజ్యానికి యువరాజులో తయారయ్యా పిల్లడు మాట్లాడుతుంటే కామెడీ వీళ్ళు నా పోతులు దమ్ముంటే ఏళ్ళను కొట్టు అబ్బో కొట్నన్నా ఏ భయము వాళ్ళు కూడా నిన్నే కొట్టాలి నేను నిన్నే కొడతాను మళ్ళు రేయ్ నేను తినేలోపు మీరందరూ కలిసి తినేయండి సింహం సైలెంట్ గా ఉన్న వరకే వన్సీ బ్యాలెన్స్ లోకి దిగా నేను చెయ్యి అసలు నీ ముఖానికి సగం వార్నింగే ఎందుకు వేస్ట్ చేశానా అని ఆలోచిస్తున్నాను హలో ఆ అమిడి జంపా ఓకే నడు మిమ్మల్ని వాళ్ళెవరో ఏడిపిస్తే వీళ్ళని ఎందుకు కొట్టారు మనకి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయికి ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం మళ్ళీ రానియకుండా చేయాలి ఇంట్రెస్టా పేరేంటి ప్రణవి పాప ప్రణవి ఐ లవ్ యు సో మచ్ పేరు అడిగి లవ్ చేస్తున్నా అని చెప్తాడా ఎవరైనా పెళ్లి చూపుల్లో అయితే అప్పుడే పేరు అడిగి వెంటనే పెళ్లి చేసుకుంటారు మే ఐ లవ్ యు చెప్పకూడదా ఎందుకు కన్సిడర్ చేయాలని నువ్వు ఫీల్ అవుతున్నావు కాబట్టి నా గురించి చెప్తున్నావు నా పేరు స్వామి ఆ మధ్య ఉద్యోగం ఉండేది ఈ మధ్య నేను గానీ పర్లేదు కొంచెం మంచిగా ఉండే అబ్బాయిలాగా నేను ఇంతవరకు ఎప్పుడూ లవ్ చేయలేదు ఫస్ట్ టైం నిన్ను చూశాకే వేణులు మోగే చెప్పను అమ్మాయిని గట్టిగా లవ్ చేశాను ఆ అమ్మాయి నాకైతే వెళ్ళిపోయింది పెద్దగా బ్యాడ్ హ్యాబిట్స్ ఏ లేవు ఎప్పుడో రాత్రి అయినప్పుడు రెండు పెగ్గలు ఆ రెండు ఒంటరికి ఫీల్ అవకుండా రెండు సిగరెట్లు నీకేనా అలవాటు అమ్మయ్యా బతికించు ఇకపోతే ఎయిటీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఇల్లు ట్వంటీ వన్ ఇంచెస్ టీవీ సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ టూ వీలర్ బండి ఇది నీ అత్తారిల్లు అప్పుడే అత్తారింటి దాకా వెళ్ళిపోయావా అప్పుడే అత్తారింటి దాకా ఏంటి రేపు మనకి ఇద్దరు పిల్లలు పుట్టాక నేను నడువు మీద రెండు మడతలు పట్టాక నేను పొద్దునే లేపి జాగింగ్ పంపాలా వాకింగ్ పంపాలా అని ఆలోచించే దాకా వెళ్ళిపోయాను కాబట్టి నువ్వు బాగా ఆలోచించి పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం అంటే మా చెల్లికి చెప్పు సరేనా బంగారు తొందరగా మీ ఇంటికి వెళ్ళిపోయి వెంటనే మా ఇంటికి వచ్చే ఓ ఎక్కువ చించే గో చుప్పు జబ్బు గోకుంది చాలు ఇంటికి వెళ్ళా మిమ్మల్ని కలవడం ఇన్ని రోజులకు కుదిరింది మొన్న చాలా బాగా మాట్లాడారు మీరు స్టెప్ బై స్టెప్ పైకి వచ్చారు కానీ నేను మీలా కాదు షార్ట్ కట్ లో